మొదటి మాట క్షమాపణ మాట. యేసుక్రీస్తు వారు మానవ ప్రపంచాన్నే శాసించిన మాటల్లో మొట్టమొదటి మాట, వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అని చెప్పిన క్షమాపణ మాట. యేసు శిలువపై పలికిన ఆ క్షమాపణ మాటని శాస్త్రులు వింటున్నారు, శిలువ దగ్గరే ఉన్నారు. పరిసయ్యులు వింటున్నారు, శిలువ దగ్గరే ఉన్నారు. ప్రధాన యాజకులు వింటున్నారు, శిలువ దగ్గరే ఉన్నారు. యేసయ్య అభిమానులు ఉన్నారు, యేసయ్య శత్రువులు ఉన్నారు. శిలువ చుట్టూ కల్వరి కొండ మీద యేసు అభిమానులు ఉన్నారు, యేసు శత్రువులు ఉన్నారు. ఈ కాంటెక్స్ట్ లో, అలాంటి సందర్భంలో యేసు ప్రభు వారిని సహజంగా క్యాథలిక్ చర్చ్ లో ఎప్పుడైనా మీరు వెళ్తే యేసు ప్రభు వారి యొక్క సిలువకి అటుపక్క ఇటుపక్క పెద్ద క్యాండిల్స్ ఉంటాయి. వాస్తవానికి యేసు ప్రభు వారు ఆ రోజు కల్వరి కొండ మీద అటు ఇటు రెండు క్యాండిల్స్ మధ్య లేరు. ఇరువురు దొంగలు ఆయనకు అటుపక్క ఇటుపక్క ఉన్నారని లేఖనాల్లో వ్రాయబడ్డది. యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఆ మొదటి మాట, వీరేం చేస్తున్నారో వీరెరుగరు గనక అని యేసు చెప్పిన మాటని ఇద్దరు దొంగలు విన్నారు. ఇద్దరు విన్నారు యేసయ్య మాట. ఎందుకంటే శత్రువులు విన్నారు, కింద ఉన్నవారు, సిలువ పక్కనే ఉన్న ఆ ఇద్దరు దొంగలు కూడా విని, వారు ఆ ఇద్దరు ఆ యేసు ప్రభు మాట విన్నాక వారి ఇద్దరిలో ఒకడిలో ఒక మార్పు చోటు చేసుకుంది. ఆ మార్పు ఏంటో లూకా సువార్తికుడు చాలా బాగా రాశాడు. త్వరగా బైబిల్ ఉన్న వారు బైబిల్ తెరవండి. లూకా సువార్తలో ఉన్నటువంటి మాటలు నేను త్వర త్వరగా చదివి నాకు ఇవ్వబడ్డ సమయంలో ఈ మాటలు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. Everyone look into your Bible. నేను చదువుతున్నాను, మీరు మాత్రం జాగ్రత్తగా గమనించండి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం అందరూ ముప్పై తొమ్మిదవ వచనం. వేలాడబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయన్ని దూషిస్తూ, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని చెప్పాను. ఒకడు, ఇద్దరిలో ఒకడేమంటున్నాడు, అయ్యా మీరు యేసు ప్రభు అటు కదా సార్, మీరు దిగిపోయి సిలువ, మమ్మల్ని కూడా త్వరగా ఏం చేయండి, సిలువ దింపేయండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి, మమ్మల్ని కూడా రక్షించండి అని ఒక దొంగ యేసుని ప్రశ్నిస్తున్నాడు. అంటే దాని అర్థం మరో దొంగ చాలా మంచోడా? కాదు కాదు, మరో దొంగ కూడా యేసుని నిందించిన వాడే. మత్తయి సువార్తలో ఉన్నటువంటి మాట రిఫరెన్స్ చెప్తున్నాను, వీలైతే చూడండి, లేకపోతే తర్వాత నోట్ చేసుకోండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో ఈ మాట బాగా గమనించండి, నన్ను చాలా ఆకర్షించింది ఈ మాట. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో నలభై నాలుగో వచనం, last verse of the page. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను. ఎంత బాగుందో, లాస్ట్ లో భలే మాట రాశాడు అనిపించింది అది చదివినప్పుడు. ఎందుకంటే ఇద్దరు దొంగలు యేసును నిందించారు.
ఇద్దరు దొంగలు యేసుని నిందించారు. ఇద్దరు దొంగలు యేసుని, బాబు నువ్వు దిగిపోయి మమ్మల్ని కూడా సిలువ దించేయొచ్చు కదా అని ఇద్దరు దొంగలు యేసుని నిందించారు. కానీ ఒక దొంగలో ఏంటి తీసుకొచ్చింది మార్పు? ఒక దొంగ ఎందుకు మారాడు అంటే యేసు పలికిన మొదటి మాట ఆ దొంగలో మార్పు తీసుకొచ్చింది. దేవునికి ఎవరైనా స్తోత్రం చెప్పేవాళ్ళు ఉన్నారా? యేసు పలికిన మొదటి మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీళ్ళకి ఎవరికి తెలియదు కనుక వీళ్ళు క్షమించండి అంటే, ఈ పక్కన దొంగ అనుకున్నాడు, అరే ఇలా ఎవరు చెప్పగలరండి? దేవుడు తప్ప ఎవరు ఇలా మాట్లాడారండి? అంత హింసించి అంత చంపేస్తుంటే క్షమించమని ఎలాగన్నాడండి? ఈయన మానవుడు కాదండి అని అనుకున్నవాడు ఆ దొంగ. అందుకే లూకా సువార్త ఇరవై మూడు, ఈ రోజు మన మెయిన్ టెక్స్ట్ అదే కనుక అక్కడ అక్కడే ఉండండి అందరూ. లూకా సువార్త ఇరవై మూడులో ఈ దొంగ యేసు ప్రభు చెప్పిన మాట విన్నాక వెంటనే ఏమన్నాడు తెలుసా? నలభై వచనంలో అంటున్నాడు. నలభై వచనంలో ఏమన్నాడు తెలుసా? అయితే రెండవ వాడు మొదటి వాడిని గద్దించి, నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? సంఘంలో ఉన్న వారు, కంటోన్మెంట్ బాప్టిస్ట్ సంఘం, ఆ వచనాన్ని అండర్లైన్ చేసుకోండి బైబిల్లో. దేవునికి భయపడవా అన్నాడు. అంటే ఆ దొంగ ఎప్పుడైతే మొదటి మాట విన్నాడో అప్పుడే యేసుని దేవుడిగా నమ్మాడు. దేవునికి స్తోత్రం చెప్తారు ఎవరైనా? ఆ దొంగ యేసు నీటి మీద నడవడం చూడలే. ఆ దొంగ యేసు నీటిని ద్రాక్షరసంగా మార్చడం చూడలే. ఆ దొంగ చచ్చిపోయిన వాళ్ళు యేసు లేపడం చూడలే. ఆ దొంగ యేసు ప్రభు వారు మల్కు చెవి నరిగితే దాన్ని అతికించడం ఈ దొంగ ఏమీ చూడలే. This thief was looking at Jesus in a helpless state. నిస్సహాయుడైన యేసుని చూస్తున్నాడు. ముళ్ళ కిరీటం పెట్టుకున్న యేసుని చూస్తున్నాడు. గాయాలతో ఉన్న యేసుని చూస్తున్నాడు. తన శరీరం అంతా కూడా దెబ్బలతో ఉన్న యేసుని చూసి ఆయనే నిస్సహాయత ఉన్నాడు, నాకేంటి సాయం చేస్తాడు అని అనుకోలేదు. కానీ ఆ యేసుని చూసి ఏమన్నాడు? నువ్వు పక్క దొంగతో చెప్తున్నాడు, దేవునికి భయపడవా? ఈ దొంగ యేసుని దేవుడిగా చూశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. That is the first foundation. దేవునికి భయపడవా అంటే యేసుని అద్భుతాల్లో చూసి నమ్మిన వాళ్ళకంటే ఏ అద్భుతం చేయకుండా ఒక మాట వినే ఆయన దేవుడురా, దేవుడు కాకపోతే అలా మాట్లాడలేడురా, చంపుతుంటే క్షమించమన్నాడంటే ఆయన దేవుడురా అని నమ్మిన వాడు ఈ దొంగ. ఈ దొంగ యొక్క విశ్వాస ప్రయాణం యేసు అద్భుతాలు చూసి రాలే, యేసు మాట విని వచ్చింది. నెంబర్ టూ, ఇందులో మీరు గమనించాల్సిన మరో విషయం, అదే ప్యాసేజ్ లో ఉండండి, దేవునికి భయపడవా? తర్వాత ఏమన్నాడు? మనకైతే అక్కడ తన పశ్చాత్తాపం కనబడుతుంది. ఈ దొంగ నెంబర్ వన్ యేసుని దేవుడని ఒప్పుకున్నాడు. నెంబర్ టూ, ఈ దొంగలో పశ్చాత్తాపం కనబడుతుంది. ఒరే, మనల్ని కొట్టారంటే న్యాయమేరా, ఎందుకంటే మనం బందిపోటు దొంగలు, మనం చాలా తప్పులు చేసాం, మనం చాలా మందిని ఇబ్బంది పెట్టాం, చాలా దోచుకున్నాం, మనకిది న్యాయమే. జీవితంలో పశ్చాత్తాపం ఎవరి దగ్గర ఉంటుందో తెలుసా? నేను తీసుకున్న నిర్ణయాలకి నేను అనుభవిస్తున్న పరిస్థితులు న్యాయమే అన్న వాళ్ళ దగ్గర నిజమైన పశ్చాత్తాపం ఉంటుంది. ఎవరైనా ఆమేన్ చెప్పగలరా మాటకి? మనం ఎంతసేపు వాళ్ళ వల్ల ఎలాగైపోయానో, వాళ్ళ వల్ల ఎలాగైపోయానో, వాళ్ళ వల్ల ఎలాగైపోయానో, వాళ్ళు చేయబట్టిన పని ఎలాగైపోయింది, వీళ్ళ నిర్ణయం బట్టి ఎలా, చ చ చ కాదు, నేను తీసుకున్న నిర్ణయాన్ని నేను అనుభవిస్తున్నాను అనే పశ్చాత్తాపం నీలో వచ్చిన రోజు అది దేవుడు గమనిస్తాడు. అది నిజమైన పశ్చాత్తాపం. ఈ దొంగ ఏమంటున్నాడు తెలుసా? ఆయన దేవుడు రా, నెంబర్ వన్. రెండోది ఏమంటున్నాడు తెలుసా? మనకి శిక్ష. And let's move on. Calvary కొండ మీద, అమ్మా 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 నాతో పాటు ఒకసారి మీరు థింక్ చేయాలి. కల్వరి కొండ మీద వీళ్ళందరూ మాట్లాడుకుంటే సిలువు చుట్టూ ఉన్న శత్రువులు వింటున్నారు. సిలువు చుట్టూ ఉన్న శత్రువులు ఈ దొంగ మాటలు వింటున్నాడు. అక్కడున్న శాస్త్రులు, ప్రధాన యాజకులు ఆయన దేవుడిని ఒప్పుకోలే, కానీ సిలువ మీద వేలాడుతున్న దొంగ ఆయన దేవుడు, ఆయనకు భయపడవా అని ఒప్పుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ సిలువ దగ్గర అందరూ ఆ మాటలు వింటున్నారు. ఆ మాటలు వింటున్నప్పుడు ఇంకొంచెం ఒక అడుగు ముందుకేసి ఈ దొంగ ఇంకో మంచి మాట అన్నాడు. ఏమన్నాడు? కమాన్, అందరూ గమనించాలి. మనము చేసిన వాటికి తగిన ఫలాన్ని మనం పొందుచున్నాం, కానీ ఈయన ఏ తప్పిదమో చేయలేదు. దేవునికి స్తోత్రం. ఇది దొంగ చేసిన ప్రసంగంలో మూడో పాయింట్. ఏమన్నా నేను దొంగ చేసిన ఆ ఎంతసేపు మనం కల్వరి కొండ మీద ఏసే మాట్లాడి అనుకున్నాం. ఈ దొంగ చెప్పిన మాటలు నాకు చాలా నచ్చాయి. Jesus and the and the thief were involving in a conversation. ఈ దొంగ మొట్టమొదటిసారి ఆయన దేవుడురా అని ఒప్పుకున్నాడు. ఈ దొంగ రెండో మాటలో మనకిది న్యాయమే అని పశ్చాత్తాపం చూపించాడు. మూడోది ఏమనంటున్నాడు తెలుసా? ఆయన ఏ తప్పిదమో చేయలేదు. దేవునికి స్తోత్రం చెప్తారు ఎవరైనా? ఆయన ఏ తప్పిదమో చేయలేదు. ఇది దొంగ చెప్పిన మాటల్లో మూడో ప్రాముఖ్యమైన మాట. అదే అతని విశ్వాసానికి నాంది. My God is so holy. ఆయనలో ఏ తప్పు లేదు. నా యేసు చాలా పవిత్రుడు. ఆయన తల మీద ముళ్ళు కిరీటం ఉండొచ్చు, కానీ ఆయనలో ఏ తప్పు లేదు. ఆయన పక్కలో పొడిచుండొచ్చు, కానీ ఆయనలో ఏ తప్పు లేదు. ఆయన వీపు మీద గట్టిగా కొట్టుండొచ్చు, కానీ ఆయనలో ఏ తప్పు లేదు. ఆయన దగ్గర కింద కూర్చొని అందరూ అపహాస్యం చేస్తూ ఉండొచ్చు, కానీ ఆయనలో ఏ తప్పు లేదు. ఆయన బట్టలు చీట్లు వేసుకొని ఉండొచ్చు, కానీ ఆయనలో ఏ తప్పు లేదు. గట్టిగా ఎవరైనా దేవుని స్తోత్రం చెప్తారా?
ఆయనలో ఏ తప్పు లేదు. నెంబర్ వన్, దొంగ యేసుని ఎలా చూశాడు? ఫస్ట్ పాయింట్ చెప్పండి. దేవుడు రా, దేవుడికి భయపడవా అన్నాడు. నెంబర్ టూ ఏమన్నాడు? మనకిది న్యాయమేరా, పశ్చాత్తాపాన్ని చూపించాడు. మూడోది ఏమని ఒప్పుకున్నాడు? నా యేసులో ఏ తప్పిదో లేదు. నలభై రెండవ వచనంలో ఒక్కడుగు ముందుకేసాడు. ఇంకా ఒక్కడుగు ముందుకేసో మంచి మాట అన్నాడు. నన్ను చంపేసింది ఈ మాట. ఆయన్ని చూసి, అబ్బా సార్ తన కూడా ఇలా సిలువ వేయబడతాడే, తన కూడా ఇలా చేతుల్లో అన్ని కట్టేసాడు, మెడలు ఎలా ఇలా పక్క తిరిగి యేసు అని ఇలా చూసాడేమో ఒకసారి. ఇలా చూసి, యేసు వైపు చూసి, కమాన్ చదువుదాం, సంఘం అంతా చదువుదాం, అందరూ చదువుదాం. నలభై రెండు వచనం, వన్ టూ త్రీ స్టార్ట్. యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను, కమాన్ కమాన్ నాకు వినబట్టలేదు, నన్ను, ఇంకా కొంతమంది నోరి పట్టలేదు, నన్ను. ఈ మాట నిన్న నేను మెసేజ్ రెడీ అవుతున్నప్పుడు నన్ను చంపేసింది. ఆ దొంగ ఒక్కటే కోరాడు, యేసు నన్ను జ్ఞాపకం చేసుకో. యేసు నాకు రక్షణ ఇవ్వమని అడగలే, యేసు నన్ను క్షమించు అని కూడా అనలే, కానీ ఒక్కటన్నాడు, యేసు నన్ను జ్ఞాపకం పెట్టుకోవయ్యా. నేనంత పరిశుద్ధుని కాదు, కానీ నన్ను జ్ఞాపకం పెట్టుకోవయ్యా. నేనంత నీతిమంతుడిని కాదు, కానీ నన్ను జ్ఞాపకం పెట్టుకోవయ్యా. నేనంత గొప్ప యోగ్యుడిని కాదు, నన్ను జ్ఞాపకం పెట్టుకోవయ్యా. నేనంత హోలీ పర్సన్ ఏమి కాదు, అంత నీతిమంతుడిని పవిత్రుడిని అంతకన్నా కాదు, కానీ వీలైతే కొంచెం నన్ను ఒక్కసారి ఏం చేయి, జ్ఞాపకం పెట్టుకో. ఆ మాటలో తను ఎంతగా దేవుని దగ్గర, యేసయ్య దగ్గర నేను నువ్వు జ్ఞాపకం పెట్టుకునే అంత అర్హుణ్ణి కాదు. ఈ రోజు ఈ దేవాలయంలో GOOD FRIDAY రోజు ఆలయానికి వచ్చారే, ఆదివారం రానోళ్ళు కూడా GOOD FRIDAY రోజు వచ్చారు, అందరూ నిండిపోయారు చాలా. ఆదివారం ఆరాధనకు రానోళ్ళు కూడా చాలా మంది వచ్చారు, మంచిదే. కానీ మనమందరూ కూడా మన జీవితాల్లో చూసుకుంటే మనల్ని దేవుడు జ్ఞాపకం పెట్టుకునే అంత పరిశుద్ధులం ఎవరం కాదు. ఎంతమంది ఒప్పుకుంటారు నాతో? వరుణ్ దీపక్ని యేసు ప్రభు ఇరవై నాలుగు గంటలు జ్ఞాపకం పెట్టుకునే అంత పవిత్రుడు వరుణ్ దీపక్ కాదని వరుణ్ దీపక్కి దేవుడికి తెలుసు. నిన్ను జ్ఞాపకం పెట్టుకునే అంత పవిత్రురాలివి పవిత్రుడివి నువ్వు కాదు. ఈ రోజు ఆ దొంగకున్నటువంటి ఆ తగ్గింపు, ఆ దొంగలో ఉన్నటువంటి ఆ పశ్చాత్తాపం, he just asked only one thing. ఒక్కటే అడిగాడు. కమాన్ చెప్పాలి, సంఘం అంతా నోరిప్పి ఒక్కటే అడిగాడు. ఆఖరి కోరిక ఏంటి? ఆఖరి కోరిక మాట్లాడాలి. ఏంటి ఆఖరి కోరిక? నన్ను, కమాన్ మాట్లాడాలి, నన్ను జ్ఞాపకం పెట్టుకోవయ్యా. ఇంకేం అడగట్లేదు నేను. నా తల్లి నన్ను దొంగగా జ్ఞాపకం పెట్టుకుంది, నా స్నేహితులు నన్ను దొంగడుగా జ్ఞాపకం పెట్టుకున్నారు, ఊరోళ్ళందరూ దొంగడుగా జ్ఞాపకం పెట్టుకున్నారు, సమాజంలో అందరూ నన్ను దొంగడుగా జ్ఞాపకం పెట్టుకున్నారు.
నువ్వు దేవుడివి, నువ్వు ఈ శిక్షకు అర్హుడివి కావు, నాకు ఈ శిక్ష న్యాయమే, నా ఊరోళ్ళందరూ నన్ను దొంగనే జ్ఞాపకం పెట్టుకున్నారు, కానీ లాస్ట్ మినిట్లో నేను నిన్ను అడుగుతున్నాను, నన్ను కొంచెం నువ్వేం చేయి. సార్ ఈ మాట ఎప్పుడు మాట్లాడే తెలుసా దొంగ? తనకు లైఫ్లో సెకండ్ ఛాన్స్ లేదు. తనకు లైఫ్లో సిలువు దించేస్తే పోన్లే ఇంకెప్పుడు నేను దొంగతనం చేయనండి అని అనడానికి ఇంకో లైఫ్ లేదు తనకి. He doesn't have a second chance. తనకి రెండో అవకాశం లేదు. మళ్ళీ సమాజంలోకి వెళ్ళలేడు, మళ్ళీ సమాజంలో బ్రతకలేడు, తన చెడ్డ రికార్డు అంతా మంచి రికార్డుగా మార్చుకోలేడు. జీవితంలో దేవుడు సెకండ్ ఛాన్స్ మనకి మనిషికి ఇస్తాడు, కానీ ఈ దొంగకి సెకండ్ ఛాన్స్ కూడా లేదు. ఆ సిలువలో చచ్చిపోవడమే. ఈ రోజు నా ప్రశ్న ఏంటంటే, నిన్ను దేవుడు దేనికి జ్ఞాపకం పెట్టుకుంటాడు? నిన్ను దేవుడు దేనికి జ్ఞాపకం పెట్టుకుంటాడు? When God remembers your name, నీ పేరు దేవునికి గుర్తురాగానే ఏం గుర్తొస్తుంది? ఆ ఆడ చర్చ్ అయిపోయి సిగరెట్ కాలుతాడు అని గుర్తొస్తుందా దేవునికి? ఆడ ఆడని పెద్ద కోపలు చెప్తాడు, తర్వాత అన్ని తప్పుడు పనులు చేస్తాడు, అది గుర్తొస్తుందా దేవుడికి? నిన్ను దేవుడు గుర్తు పెట్టుకుంటే నీకు దేవుడు మా జ్ఞాపకాల్లో నీకు చోటున్నప్పుడు ఏం గుర్తొస్తుంది? ఈ దొంగ అడుగుతున్నాడు, ఒక మంచి మాట అడిగాడు. ఆస్తులు అడగలే, ఇంకేం అడగలే, ఒకటే అడిగాడు, అయ్యా నన్ను గుర్తుపెట్టుకో, నేను పరిశుద్ధుని కాదు కానీ నన్ను గుర్తుపెట్టుకో, నేను ప్రార్థనాపరుని కాదు నన్ను గుర్తుపెట్టుకో, నేను పెద్ద యాజకుడిని కాదు నన్ను గుర్తుపెట్టుకో, నేను ఏ విధమైనటువంటి యోగ్యతలు డిగ్రీలు ఉన్నవాడిని కాను, కానీ ఒక్కటి చెయ్యయ్యా, నా ఊరోళ్ళందరూ నన్ను దొంగని అన్నారు, నా బంధువులందరూ నన్ను దొంగని అన్నారు, నా చుట్టాలందరూ చెడ్డవే చెడ్డదే చెడ్డదే అన్నారు, చెడ్డవాడు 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 అన్నారు, నువ్వు ఒక్కసారి నన్ను జ్ఞాపకం పెట్టుకోవయ్యా. నాకు ఆ మాట చాలా కదిలించింది. He asked, remember me. ఈరోజు ఈ దేవాలయంలో ఉన్నవారు యేసు నన్ను జ్ఞాపకం పెట్టుకో అన్న మాట నాతో పాటు చెప్తారా? నా వెనక్కి మాట చెప్పండి, యేసు నన్ను జ్ఞాపకం పెట్టుకో. ఆమేన్. మీరు అనుకోవచ్చు, ఊరుకోండి సార్, ఆడ దొంగ, ఆడు అడిగాడు, మేమేం దొంగలమే, నేను పెద్ద బ్యాంక్ ఎంప్లాయీని, నేను పెద్ద ట్రెజరీ ఎంప్లాయీని, నేను పెద్ద టీచర్ని, నేను అనుకుంటున్నామేమో. మనం మన పాపముల ద్వారా, మన తప్పిదాల ద్వారా, మన దురాలోచనల ద్వారా మనం ఎప్పుడూ దేవుని దగ్గర దొంగలుగానే ఉంటున్నాం. Ninety nine point nine percent లేఖనానుసారంగా మనం బ్రతకలేకపోతున్నాం, అది అందరికీ తెలుసు. ఒకటే అడిగాడు, నన్ను జ్ఞాపకం పెట్టుకో. And now the story becomes interesting. యేసు వెంటనే ఆ మాట విన్న తర్వాత అక్కడ అందరూ యేసు ఏం చెప్తాడా అని చూస్తున్నారు. శాస్త్రులు పరిసయ్యులు చూస్తున్నాడు, ఈడు ఏం జవాబు ఇస్తాడు, ఈడే ఈడే చచ్చిపోయేలాగా ఉన్నాడు, ఆయనేమో రాజ్యంలోకి వెళ్తాడట, జ్ఞాపకం పెట్టుకోవాలట, ఏం చెప్తాడో చూద్దామని శాస్త్రులు పరిసయ్యులు అనుకుంటే ఆ దొంగ ఎక్స్పెక్టేషన్ ని యేసయ్య ఎక్సీడ్ అయ్యాడు. ఎంతమందికి అర్థమైంది ఇంగ్లీష్ పదం నేను చెప్పింది? ఎక్స్పెక్టేషన్ ని ఎక్సీడ్ అయ్యాడు అంటే ఆ దొంగ ఎక్స్పెక్ట్ చేయలేనంత గొప్ప జవాబు యేసు ఇచ్చాడు. ఏమిచ్చాడు? అందరూ on to your Bibles, look in your Bible. ఇరవై మూడో అధ్యాయం లూకా సువార్త నలభై మూడో వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెబుచున్నాను. ఏ జ్ఞాపకం పెట్టుకోమని అంటావేంట్రా? ఆఫ్టర్ ఆల్ గుర్తు పెట్టుకోమంటావా? నువ్వు నన్ను దేవుడని నమ్మావు, నువ్వు అందరూ నన్ను ఏదో అని అనుకున్నారు, కానీ నువ్వు ఈ నిస్సహాయతలో కూడా, ముళ్ళ కిరీటంలో కూడా నన్ను దేవుడని నువ్వు నమ్మావు. నువ్వు పశ్చాత్తాపడ్డావు, నాలో తప్పు లేదని నేను పవిత్రునని ఒప్పుకున్నావు. ఇదిగో నేను చెప్తున్నాను, నేను గుర్తు పెట్టుకోవడం కాదురా, ఈ రోజే నేడు అనే మాట ఉందా అక్కడ? నేను కల్పించాను నలభై మూడో వచనంలో ఉందా లేదా చూడాలి, బైబిల్ చూడాలా. నేడు నీవు నాతో పరదైసులో. చదువుతుంటే నాకు అనిపించింది, యేసు మరణంలో ఆఖరిగా ఆయనతో భూమి మీద ఉన్నవాడు పరదైసులో యేసుతో అడుగుపెట్టిన మొదటివాడు తినే. దేవునికి ఎవరైనా స్తోత్రం చెప్తారా? ఎంతమందికి అర్థమైంది ఈ మాట? He was the last companion of Jesus on the earth. భూమి మీద యేసయ్యతో ఉన్న ఆఖరి తోడు, భూమి మీద యేసయ్యతో ఉన్న ఆఖరి తోడు, the last companion of Jesus, యేసుతో ఉన్న ఆఖరి తోడు పరదైసులో ప్రవేశించిన మొదటి తోడు కూడా ఆ దొంగే. ఈ దొంగ రికార్డులు మారలే, కానీ దొంగకి పరదైసులో ఏం దొరికింది? స్థానం దొరికింది. నన్ను జ్ఞాపకం పెట్టుకో అని అన్నందుకు యేసును జ్ఞాపకం పెట్టుకోవడమే కాదు, నువ్వు నా మీద చూపించిన ఆ విశ్వాసానికి నేను పరదైసుకే తీసుకెళ్తాను. చాలా జాగ్రత్త వినాలి. యేసు చనిపోయే స్థితిలో కూడా, ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి ఎవరి కోసం, యేసు చనిపోయే స్థితిలో కూడా పరదైసులోకి ఎవరు వెళ్ళాలా ఎవరు వెళ్ళకూడదా అనే శాసించే శక్తి యేసయ్య చేతిలోనే ఉంది. దేవుని నామానికి స్తోత్రం చెప్పండి. ఆయన చచ్చిపోతూ పరలోకంలోకి ఎవరు వెళ్ళాలా ఎవరు చెప్తున్నాడు? ఆయనే చెప్తున్నాడు. ఆయన సిలువలో మరణిస్తూ పరలోకంలోకి ఎంటర్ అవ్వాలా, పరదేశంలోకి ఎవరు ఎంటర్ అవ్వాలా ఎవరు శాసిస్తున్నారు?
యేసే శాసిస్తున్నాడు, నేడు నీవు నాతో కూడా ఎక్కడుంటావు? పరదైసు. ఆయన నిస్సహాయతలో ఉన్నాడు, కానీ నమ్మిన వారికి ఆయన పరదైసులోకి తీసుకెళ్లే శక్తి గలవాడు. నిజంగా ఆయన రాజే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజంగా ఆయన ఎవరో? రాజే. నిజంగా ఆయన గొప్పవాడే. నిజంగా ఆయన అన్ని విషయాల్లో కూడా సర్వోన్నతుడే. నన్ను జ్ఞాపకం పెట్టుకో అని అన్నందుకు ఆయన నిజంగానే జ్ఞాపకం పెట్టుకున్నాడు. మొదటి మాట క్షమాపణ మాట. రెండవ మాట ఒక గొప్ప అష్యూరెన్స్ని ఇచ్చిన మాట. అష్యూరెన్స్ అంటే తెలుగు భాషలో నమ్మకాన్ని కలిగించిన మాట. ఈ దొంగ ఒక్కసారే యేసుతో మాట్లాడాడు, బాప్తిసం పుచ్చుకోలే, యేసు ప్రభు అద్భుతాలు చూడలే, ప్రసంగాలు వినలే, ఒక్కసారే యేసుతో కలిశాడు, ఒక్కసారే యేసుని అడిగాడు, ఒక్కసారే యేసుతో సహవాసం చేశాడు. అడుగుడి, వెదకుడి, తట్టుడి. ఒక్కసారే అడిగాడు, ఒక్కసారే యేసుని వెతికాడు, ఒక్కసారే యేసు హృదయాన్ని, నేను అనుభవిస్తుంది నాకు న్యాయమే, కానీ నీలో ఏ తప్పు లేదు, నన్ను జ్ఞాపకం పెట్టుకో బాబు. ఈరోజు ఆ పశ్చాత్తాపంతో GOOD FRIDAY ఆరాధనలో నువ్వు కూర్చుంటే నిన్ను దేవుడు జ్ఞాపకం పెట్టుకోవడం కాదు, ఊహకు మించిన స్థానంలో ఈ యేసు నిన్ను పెట్టగలడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ పశ్చాత్తాపం లేకుండా ఇంకా అహంకార ధోరణిలో నేను ఉంటే, ఇంకా కఠిన హృదయంలో నేను ఉంటే, ఇది జస్ట్ మరో సర్వీస్ తప్ప నీ ఆత్మకార్యానికి నువ్వు అనుమతి ఇవ్వట్లేదు. కానీ ఆ పశ్చాత్తాపం, ఆ దొంగలో కలిగిన పశ్చాత్తాపంతో నువ్వు ఉంటే నువ్వు ఊహించని ప్రతిఫలాన్ని, ద్వారాన్ని దేవుడు నీకు తెరుస్తాడు. మొదటి మాట క్షమాపణ మాట, రెండవ మాట నమ్మకాన్ని నిలబెట్టిన మాట.